Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో చాలా ప్లేసుల్లో వచ్చేసి వర్షాలు అయితే పడుతున్నాయండి. అతి భారీ ఏం కాదు ఆంధ్రప్రదేశ్లో. సో అంటే ఒక మోతాదులో అయితే పడుతున్నాయన్నమాట. అండ్ ఇతర రాష్ట్రాల్లో వచ్చేసి చాలా వరకు వాతావరణం కూడా చెప్తోందండి వర్షాలు ఎక్కువగా ఉన్నాయి అనేసి. అండ్ ఇక అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అనంతపురం టొమాటో మార్కెట్లో వచ్చేసి నిన్నటితో పోలిస్తే గత 6 రోజుల నుంచి రోజు రోజుకి కొద్ది కొద్దిగా స్టాక్ తగ్గుతూ వస్తుందండి. స్టాక్ లేనట్టే అనేసి ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ కామెంట్ బాక్స్లో కూడా మీరు చూడొచ్చు చాలా వరకు. సో టమోటా అయితే అయిపోయిందండి. మొన్న వర్షాలకి దెబ్బతిని పంట అయితే క్లీన్ అయిపోయింది. ఇక కొత్త టమోటా తోటలు వచ్చే వరకు సో స్టాక్ ఇలాగే అవుతుంది అనేసి చెప్తున్నారండి. సో ఇది ఇన్ఫర్మేషన్. అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఎందుకు తగ్గుతుంది అనుకునే వాళ్ళకి స్టాక్ లేనట్టే అని కూడా చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ 85,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 85,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ నిన్నటితో పోలిస్తే ఈ రోజు కూడా తగ్గింది, మొన్నటితో పోలిస్తే నిన్న తగ్గింది, ఆ మొన్నటితో పోలిస్తే ఆ మొన్న తగ్గింది. సో ఈ విధంగా అనమాట రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. అండ్ ఓకే ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి అనంతపురం టొమాటో మార్కెట్లో. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Thank you.